డ్రగ్స్ ను నిర్మూలించాలని ఏపీ ప్రభుత్వం ఇచ్చిన టార్గెట్ ను సమర్థవంతంగా నిర్వహిస్తున్నామని Eagle team I G R K Ravikrishna అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కళాశాలలు, విద్యా సంస్థలలో అవేర్నెస్ క్యాంపెయిన్స్ నిర్వహిస్తున్నామన్నారు. ర్యాలీలు పెట్టి అవగాహన పెంచుతున్నట్లు రవికృష్ణ తెలిపారు. పిల్లలు డ్రగ్స్ బారిన పడకుండా తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. ఏపీలో డ్రగ్స్ నిర్మూలనే లక్ష్యంగా ఈగల్ టీం కృషి చేస్తుందని రవికృష్ణ అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ నిర్మూలనే లక్ష్యంగా ముందుకు కదులుతుంది. ప్రత్యేకంగా ఈగల్ టీం దీనికి సంబంధించినటువంటి అన్నింటినీ కూడా, అంటే వాటికి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలతో పెద్ద ఎత్తున ఇటు యువతకు, అదేవిధంగా వాటికి బానిసలు అవుతున్నటువంటి వారికి సంబంధించి కావచ్చు, తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా దీని మీద ఒక అవగాహన చేస్తున్నారు. ప్రస్తుతం అసలు డ్రగ్స్కి సంబంధించి ఈగల్ టీం ఎలాంటి విధి విధానాలతో ముందుకెళ్తున్నది మనతో మాట్లాడడానికి ఈగల్ ఐజీ రవికృష్ణ ఉన్నారు. సార్, ప్రధానంగా ఈగల్ టీం దీని మీద ఎలాంటి పోరాటం చేస్తబోతుంది?
రెడ్ రోప్, అదేవిధంగా intermediate college education, Eagle Andhra Pradesh సంయుక్తంగా ఈ ఆరు వందల మీటర్ల సైకిల్ రైడ్ ప్రారంభించడం జరిగింది. సుమారుగా పదిహేను మంది విద్యార్థులు విజయవాడ నుంచి విశాఖపట్నం వరకు మధ్యలో నలభై కాలేజీలు వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలు టచ్ చేయబోతున్నారు. ప్రజల్లో చైతన్యం నింపడం కోసం ఎక్కడా కూడా డ్రగ్ అబ్యూస్ జరగకూడదు, విద్యార్థులందరూ అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ప్రజల్లో చైతన్యం చేయబోతున్నారు. అదేవిధంగా మెంటల్ హెల్త్ గురించి, హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి కూడా, ఇంకా చట్టాల గురించి కూడా అవగాహన కల్పించబోతున్నారు. ఈ విద్యార్థులందరూ కూడా మంచి జరగాలని, ఈ రైడు పూర్తిగా విజయవంతం అవ్వాలని ఈగల్ ఆంధ్రప్రదేశ్ తరఫున అందరికీ మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మీ ప్రాంతంలో గంజాయి డ్రగ్స్ ప్రవేశిస్తే వన్ నైన్ సెవెన్ టూ call సెంటర్కి ఫోన్ చేయాలని, డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల ఈగల్ క్లబ్స్ సుమారుగా డెబ్బై లక్షల మంది విద్యార్థులతో మేము కార్యక్రమాలు చేస్తున్నాం. డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పేసి మొత్తం రాష్ట్రం అంతా కూడా నినదించాలని, ముఖ్యంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడైనా సరే గంజాయి ప్రవేశిస్తే Eagle call centre one nine seven two call చేయాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. Thank
sir, eagle చాలా ప్రత్యేకమైనటువంటి దృష్టి ఈగల్ చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టింది డ్రగ్స్ పైన. గతంలో ఉన్నటువంటి దానికి ఈగల్ వచ్చిన తర్వాత ఎంతవరకు నియంత్రించడం జరిగింది ఏంటి?
you. Eagle ఎస్టీడీడీ అనే మోడల్లో అడాప్ట్ చేసుకోవడం జరిగింది. సోర్స్, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్, డెస్టినేషన్, డిమాండ్. ఆంధ్రప్రదేశ్లోని ఏఎస్ఆర్ జిల్లాలో గతంలోని వేల ఎకరాల్లోని గంజాయి పండేది. ఈగల్ వచ్చిన తర్వాత ఈగల్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అంతా కలిపి అక్కడ జీరో కల్టివేషన్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గంజాయి కల్టివేషన్ లేదు. ప్రత్యేకంగా drone surveillance, Adrian satellites, cordon and search operations, విస్తృతమైన awareness campaigns, alternative crop support. సుమారుగా ఈ సంవత్సరం ప్రభుత్వం రెండు కోట్ల మొక్కలు పంపిణీ చేయబోతుంది. ముప్పై ఐదు వేల ఎకరాలకి ఇరవై ఐదు వేల ఫార్మర్స్కి ఇన్ ఏఎస్ఆర్ జిల్లాలో మన రాష్ట్రంలో గంజాయి పంట పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు జీరో కల్టివేషన్ అవుతుంది. దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రత్యేకంగా అభినందించడం జరిగింది. ఎన్సీబీ మీటింగ్స్లో కూడా ప్రత్యేకంగా ఆపరేషన్ చైతన్యాన్ని వేరే రాష్ట్రాలు కూడా అడాప్ట్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు వాళ్ళు సూచించడం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్లో ఆపరేషన్ ఈగల్ ఆన్ ట్రైన్స్, ఇరవై ఒక్క ట్రైన్స్ మీద మేము ప్రత్యేకంగా దాడులు చేస్తున్నాం. నిరంతరం ఈ దాడులు కొనసాగుతున్నాయి. అదేవిధంగా కొరియర్ సిస్టమ్ వీటి మీద నిఘా పెట్టడం జరిగింది. డెస్టినేషన్ ఎక్కడికి వెళ్తున్నాయి, వేరే రాష్ట్రాలు వెళ్తుంటే వేరే రాష్ట్రాలకు సంబంధించిన A N T Fs, anti narcotic task force అనుసంధానం చేస్తున్నాం. అదేవిధంగా డెస్టినేషన్ డిమాండ్, ఎక్కడైతే డిమాండ్ ఉందో ఈ స్టూడెంట్స్ కమ్యూనిటీ కానీ, అదేవిధంగా మైగ్రెంట్ వర్కర్స్ అక్కడ కానీ, స్లమ్స్లో కానీ అన్ని చోట్ల విస్తృతమైన అవేర్నెస్ క్యాంపెయిన్స్ తీసుకొస్తున్నాం. ప్రజల్లో చైతన్యమే దీనికి ముఖ్యంగా అరికట్టే మార్గ మార్గం అని మేము భావిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇప్పుడిప్పుడే మాకు వన్ నైన్ సెవెన్ టూ కూడా ప్రత్యేకంగా కాల్స్ చేస్తున్నారు. విద్యార్థులందరికీ మేము ఒకటే అప్పీల్ చేస్తున్నాం, మీ ప్రాంతంలోకి, మీ బడిలోకి, మీ కాలేజీలోకి గంజాయి డ్రగ్స్ ప్రవేశిస్తే అప్రమత్తం కండి. వీటి వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయి. దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ ముట్టుకోరని కీ క్యాంపెయిన్ చేస్తున్నాం. అదేవిధంగా టీచింగ్ లా అని ఒక కీ క్యాంపెయిన్ చేస్తున్నాం. ఎన్డీపీఎస్ చట్టం ద్వారా అరెస్ట్ అయితే పది నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష, పాస్పోర్ట్, వీసా రావు. అదేవిధంగా సీసీటీఎన్ఎస్ అనే పోలీస్ పోర్టల్లో వాళ్ళ పేరు ఉంటుంది. ఎన్సీబీకి సంబంధించిన నిదాన్ పోర్టల్లో కూడా వాళ్ళ పేరు ఉంటుందని వాళ్ళకి చెప్తున్నాం. లైవ్ కేస్ స్టడీ చెప్తున్నాం. ఎవరైతే విద్యార్థులు జైలు పాలయ్యారో అదేవిధంగా వాళ్ళకి అప్రమత్తం చేస్తూ, అదేవిధంగా వీటి వల్ల వచ్చే పర్యవసానాలు కూడా వాళ్ళకి ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది.
మేము ఈగల్ ఆంధ్రప్రదేశ్ తరఫున ప్రత్యేకంగా ఈ కార్యక్రమాలను చేపడుతున్నాం. ప్రజలను భాగస్వామ్యం చేస్తున్నాం. ఈగల్లో ప్రతి తల్లి కూడా బ్రాండ్ అంబాసిడర్ అనే ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాం.
సార్, తల్లిదండ్రులకి అదేవిధంగా విద్యార్థుల దగ్గరికి వెళ్తున్నారు, కాలేజెస్లో వాళ్ళతో మమేకం అవుతున్నారు, ఫీడ్బ్యాక్ ఎట్లా అనిపిస్తుంది? తల్లిదండ్రులకు కూడా వీటి మీద అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది. విద్యార్థులు ఒకవేళ దీనికి ఎట్లా ఎవరైనా లోన్ అయితే వారికి నివారణ కోసం ఎలాంటి ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుంది, మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
మేము తల్లిదండ్రులు కూడా చాలా అవగాహన కల్పిస్తున్నాం విద్యార్థులతో పాటు. అదేవిధంగా నివారణ, రీహాబిలిటేషన్ సెంటర్స్ ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నాయి. ఎవరైనా డ్రగ్స్ బారి పడితే, గంజాయి బారి పడితే తప్పకుండా వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేయండి. ఇటీవల చాలామంది తల్లులు మాకు కాల్ చేస్తున్నారు. వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్ పంపించి వాళ్ళని బాగు చేసి మళ్ళీ తల్లిదండ్రులకు అప్పచెప్తాం. ఇటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నో జరుగుతున్నాయి. ప్రభుత్వం ఎన్నో రకాలుగా ఉక్కుపాదంతో ఈ గంజాయిని అణిచేయాలని చెప్పేసి ఈగల్ సంస్థను తీసుకొచ్చింది. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలతో ఎన్నో నెట్వర్క్స్ కూడా ఇప్పటికే మనకు బ్రేక్ చేయడం జరిగింది. మరిన్ని నెట్వర్క్స్ బ్రేక్ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఫైనల్గా పెడ్లర్స్ని ఇప్పటికీ చాలామందిని అదుపు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఇంకా ఎవరైనా ఇట్లాంటివి కనుకుంటే ఎట్లాంటి హెచ్చరిక చేయబోతున్నారు? ఇప్పుడు చాలా వరకు ఏదైతే ఖాళీ ప్రదేశాల మీద ఎలాంటి నిఘా ఉంచబోతున్నారు ఇలాంటి ఎరాడికేషన్స్ జరగకుండా? ప్రధానం
రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఎనిమిది వందల నలభై తొమ్మిది హాట్స్పాట్స్ గుర్తించాము. అదేవిధంగా వివిధ ముఖ్యమైన పట్టణాల్లోని అబాండన్ బిల్డింగ్స్ ఏదైతే పాత భవంతులు ఉన్నాయో వాటి మీద కూడా నిఘా పెట్టాము. వాటి మీద డ్రోన్ సర్వేలెన్స్ ద్వారా ఈ మధ్యకాలంలో చాలామంది కన్జ్యూమర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, రీహాబిలిటేషన్ సెంటర్కి తరలించడం, వాళ్ళ పేరెంట్స్కి కౌన్సిలింగ్ చేయడం, అదేవిధంగా ఈ పెడ్లర్స్ ద్వారా ఎవరెవరు కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ డేటా కూడా సేకరిస్తున్నాం. వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళు మార్చడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మరిన్ని ప్రయత్నాలు చేస్తాం. Thank you.
ఇది మొత్తానికి ఏదైతే డ్రగ్స్కి సంబంధించినటువంటి విధానంలో పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఒక ఉక్కుపాదం మోపుతుంది. ఖచ్చితంగా గంజాయి అదేవిధంగా డ్రగ్స్ నిర్మూలనే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈగల్ కృషి చేస్తుందంటూ కూడా Eagle I G R K Ravikrishna చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రామకృష్ణతో Raj Kumar, prime nine news, Vijayawada నుంచి.